Hello everyone, అందరికీ నమస్కారం. ఐరన్ ఎక్కువగా ఉండి రక్తం పట్టడానికి అండ్ బలానికి అన్ని వయసులతో పాటు ముఖ్యంగా ఆడవాళ్ళ తినాల్సిన సజ్జలతో ఎంతో రుచిగా ఉండే పాతకాలం నాటి సాంప్రదాయ వంటకం sajja nippatlu. So ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా సజ్జలను కడిగి రాత్రంతా నానబెట్టుకొని నీళ్ళన్నీ వడకట్టి తీసివేయాలి. ఇప్పుడు వాటిని పొడి బట్ట పైన వేసి కొంచెం సేపు ఎండలో ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మీకు దగ్గరలో మిల్లు ఉంటే మిల్లు దగ్గర ఇవ్వచ్చు మిషన్లో, అండ్ మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కొంచెం అయితే మిక్సీలో వేసుకొని జల్లించుకోవచ్చు. పిండి మెత్తగా ఉండాలి, గింజలు ఉండకూడదు. సో ఒక ప్యాన్లో ఒక కప్పు సజ్జలకి అరకప్పు బెల్లం అలా వేసుకొని కొలతలు తీసుకోండి. సో నేనైతే మిల్లు కాడ ఇచ్చేసాను. సో మిల్లు కాడ ఇచ్చి కొంచెం ఏదైనా గరుకు గరుగ్గా ఉంటే, ఏదైనా సజ్జలు అలానే ఉంటే అవన్నీ జల్లిస్తే వచ్చేస్తాయి అన్నమాట. సో మెత్తగా ఉండాలి పిండి. సో అలా చేసి పెట్టుకున్నాను. బెల్లంలో రాళ్ళు ఏమన్నా ఉంటాయి, సో బెల్లంని కరిగించుకోండి. సో బెల్లం కరిగించుకున్న తర్వాత వడగట్టుకోవాలి. సో వడగట్టిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. అండ్ బెల్లం పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ ఏలక్కాయ పొడి, నువ్వులు కొంచెం వేసి బాగా కలిపిన తర్వాత ఆ బెల్లం నీళ్ళని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత మనకి బెల్లం నీళ్ళు పోసేటప్పుడు పిండి జారిపోకుండా కలుపుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మొదట స్పూన్లో కలుపుకున్నాను, తర్వాత చేతిలోనే కలుపుకున్నాను. చాలా సాఫ్ట్గా మంచిగా వచ్చింది. సో అలాగే సరైన కన్సిస్టెన్సీలో ఉండి పిండి కలుపుకున్న తర్వాత చేతికి నూనె రాసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని కవర్ పైన కానీ లేదా మీకు అరిటాకు ఉంటే అరిటాకుల్లో కూడా వేసుకోవచ్చు. బాగా మెత్తగా ఒత్తుకొని నిప్పట్లలాగా ఒత్తుకోవాలి. సో పగుళ్ళు ఏమీ లేకుండా చూసుకొని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఒత్తుకోండి. సో నాకైతే చాలా మెత్తగా బాగా వచ్చింది. సో ఇప్పుడు స్టవ్ మీద నూనె కాగిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇది వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. సో ఇవి వేసిన 10 సెకండ్లకే చక్కగా ఈ విధంగా పొంగుతాయి అన్నమాట. సో మీరు చూసారంటే చాలా బాగుంటాయి. ఇది వేగడానికి ఎక్కువసేపు పట్టదు కాబట్టి సో పొంగిన వెంటనే రెండో వైపు తిరిగేసి ఇలా రంగు మారిన తర్వాత నూరగా ఆగి సౌర్లో వచ్చి నూరగా ఆగిపోతుంది అనమాట. సో అప్పుడు మనం ప్లేట్లోకి తీసుకోవచ్చు. వీటిని కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్నిగా చెప్తారు. మేమైతే sajja nippatlu అంటాము, వేరే చోట్ల అయితే సజ్జ బూరెలు అంటారు, సజ్జ అప్పాలు అంటారు. సో అలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అలా పిలుస్తూ ఉంటారు. అసలు నూనె పీల్చకుండా ఎంతో రుచికరంగా ఉండే నిప్పట్లు రెడీ అయిపోతాయి చాలా ఈజీగా, చాలా హెల్దీ కూడా. నేను చాలా ఐటమ్స్ చేశాను ఇందులో. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much.